Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, సారథ్యం సందిగ్ధం, కొలిక్కిరాని రాష్ట్ర బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎన్నిక, ఇద్దరు కీలక ఆశావాహుల పరస్పర ఫిర్యాదులు, జిల్లా అధ్యక్షుల ఎన్నిక వివాదాస్పదం కావడంతో మరింత జాప్యం అంటూ మూడో పేజీలోని వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి వ్యవహారం నేనుంటా అంటే నేనుంటా అంటూ, అంటే ఇద్దరు లీడర్ల మధ్య కొలిక్కిరాని వివాదంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఈసారి ఆ రేసులో ఇద్దరు బీసీ నేతలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు అన్నట్టు విశ్వసనీయ సమాచారం. మొత్తం ఏది ఏమైనా కానీ బీజేపీ పార్టీలో రాష్ట్ర పదవికి గట్టి పోటీ ఉందని చెప్పుకోవచ్చు. పడవకు చిల్లులు పడితే అందరము మునుగుతాం, పార్టీ లైన్ దాటొద్దు, ఐక్యంగా ఉంటేనే బలం, ఏవైనా సమస్యలుంటే నా దృష్టికి తీసుకురండి, కులగణన సర్వే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చారిత్రాత్మకం, ఈ విషయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి, నిధుల కొరత ఉన్నా చాలా సాధించాం, చేసింది ప్రజలకు చెప్పుకోలేకపోతున్నాం, మండలాల వారీగా కార్య చేపట్టాలి, పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సీఎం నిర్దేశం, కులగణనపై సూర్యాపేటలో బహిరంగ సభ, వర్గీకరణపై గజ్వేల్ లేదా నర్సాపూర్లో రాహుల్ ఖర్గేను పిలిపించేందుకు ఢిల్లీకి సీఎం, మరో 3 రోజుల్లో పిసిసి కార్యవర్గం మహేష్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఏది ఏమైనా కానీ పడవకు చిల్లు పడితే అందరం మునుగుతాం అంటూ హెడ్లైన్ గా వేసుకుని వచ్చింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల సమావేశంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Deepa Das Munshi, Mahesh Kumar Goud అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద కాంగ్రెస్ లో మనం ఏమేం పథకాలు చేసినామో పథకాల గురించి ప్రజల్లోకి వెళ్ళి విస్తృతంగా ప్రచారం చేయండి అంటూ నిన్న దిశానిర్దేశం చేయడం జరిగింది పార్టీకి అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ ప్రజాప్రతినిధుల సిఫారసు బిల్లులకు ప్రాధాన్యం, మంత్రుల్లో ఎక్కువ క్లియర్ అయింది జూపల్లి బిల్లులే, తక్కువ సిఫారసు చేసింది ఉత్తమ్ పొంగులేటి, సిఎల్పి భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ 13వ పేజీలో వార్త ఇది.
రూపాయలు 10,000 కోట్లు ఏజెంట్ల పాలు. అడ్డదారుల్లో అమెరికాకు 18,000 మంది, ఒక్కొక్కరి నుంచి సగటు రూపాయలు 50 లక్షల వరకు వసూళ్లు చేసిన ఏజెంట్లు. ఐరోపా మీదుగా మెక్సికోకు అడవుల్లో రోజుల తరబడి నడక, దారిలో శవాలు, ఆస్తి పంజరాలు, విమానం ఎక్కించి వాళ్ళు చేతులకు సంకెళ్లేశారు. దిగే వరకు తెలియదు భారత్కు వచ్చామని. దిగి వచ్చిన భారతీయుల కన్నీటి గాథలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఏజెంట్లు 50 లక్షలకు పైగా వసూలు చేసిర్రు. మొత్తం మీద రూపాయలు 10,000 కోట్లు ఏజెంట్ల పాలు అంటూ హెడ్లైన్ వేసుకుని వచ్చింది ఇక్కడ. అక్రమ వలసదారుల తరలింపు కొత్తదేమి కాదు. గత 16 ఏళ్లలో 15,756 మందిని పంపారు జయశంకర్. మోదీ ట్రంప్ మిత్రులే కదా, మన వాళ్లకు సంఖ్యలు ఎలా? ప్రియాంక. వలసదారుల భద్రతకు కొత్త చట్టం పరిశీలిస్తున్న కేంద్ర ప్రభుత్వం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బీసీలు బల, రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో కోటకు మించి ప్రాతినిధ్యం. పంచాయతీ ఎంపీటీసీలో 33%, జెడ్పీటీసీలో 38.4%, ఎస్టీ తాండాలు, పేస గ్రామాలను తీస్తే ఇంకా ఎక్కువ. గత పంచాయతీ ఎన్నికల్లో 41.5 సీట్లలో విజయం. కొన్ని జిల్లాల్లో 40%, మరికొన్ని చోట్ల 50కి పైగా 42. అమలైతే మరింత పెరగనున్న బీసీ ప్రాతినిధ్యం. నామినేటెడ్ పదవుల్లో బీసీలకు 34% ఏపీ నిర్ణయం అంటూ 12వ పేజీ నుండి వార్త ఇది. తీన్మార్ మల్లన్నకు షోకేస్ నోటీస్. బీసీ కులగణన నివేదికపై వ్యాఖ్యల మీద 12లోగా వివరణ ఇవ్వాలి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ. బీసీలకు కులగణన నివేదికపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ సిహెచ్ నవీన్ అలియాస్ చింతమార్ మల్లన్నకు టిపిసిసి క్రమశిక్షణ కమిటీ షోకేస్ నోటీసు జారీ చేసింది. కులగణన పూర్తి చేసి చరిత్ర సృష్టించిన తొలి రాష్ట్రంగా తెలంగాణ గుర్తింపు పొందిన సమయంలో పార్టీ నిబంధనలు ఉల్లంఘించి విమర్శలు చేశాడని టిపిసిసి తీవ్రంగా పరిగణించింది. రాహుల్ గాంధీ ఆదేశాలు, పార్టీ అధినాయకత్వం నిర్ణయాన్ని వ్యతిరేకంగా పరోక్ష పదజాలంతో చేసిన వ్యాఖ్యలపై ఈ నెల 12లోగా వివరణ ఇవ్వాలని తీన్మార్ మల్లన్నను అంటూ 14వ పేజీలోని వార్త. ఇంకా మొత్తం మీద ఆయనకు వివరణ ఇవ్వాలని, 12లోగా వివరణ ఇవ్వాలి అంటూ నోటీసు జారీ చేసింది అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే ఇప్పుడు ఈయనకు వచ్చిన పంచాయతీ ఏంటంటే మొత్తం మీద తీన్మార్ మల్లన్న బీసీ గలాన్ని ఎత్తుకున్నాడు. బీసీ గలాన్ని ఎత్తుకొని ఆయన ఏమంటున్నాడంటే, మా ఓట్లు మాకే కావాలి, రెడ్డిల ఓట్లు వద్దు, రావుల ఓట్లు వద్దు, మా ఓట్లు మాకు కావాలి, మా పాలన మేం చేస్తాం అంటూ బీసీ గలాన్ని ఎత్తుకున్నాడు తీన్మార్ మల్లన్న. అయితే ఇక్కడ ఎమ్మెల్సీ ఉండడంతో, కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఉండడంతో మొత్తం మీద వచ్చిన పరిశాన్ ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉండి నువ్వు పార్టీ లైన్ ని దాటుతున్నావు అంటూ హైకమాండ్ షోకేస్ నోటీస్ ని జారీ చేసింది. మొత్తానికైతే మేము బీసీలకు అన్యాయం జరుగుతుంది అంటూ గలమెత్తిండు తీన్మార్ మల్లన్న. ఏది ఏమైనా ఆయన ఒక సిద్ధాంతం ఉన్నటువంటి మనిషి. మొత్తం మీద ఆయనకంటూ ఒక సిద్ధాంతం ఉన్నది. ఆ సిద్ధాంతం ప్రకారం మాత్రమే నేను వెళ్తాను అంటూ ఆయన కరాఖండిగా చెప్తున్నాడు. ఏది ఏమైనా ఎలా జరగబోతుందో ముందు ముందు చూద్దాం. ఆయన ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా విద్య, వైద్యం, సత్వర న్యాయం ఇది కావాలి. ఇవి ఏ పార్టీలు పెట్టినా వాళ్ళకు సహకరిస్తాం, లేదంటే మేము ప్రజల్లోకి వెళ్తాం. విద్య, వైద్యం, సత్వర న్యాయం దీని మీద మొత్తం మీద ఒక సిద్ధాంతం, మా సిద్ధాంతమే ఇది, ఈ సిద్ధాంతం మీద మేము పనిచేస్తాం అంటూ బీసీలమంతా మేము ఐక్యంగా ఉన్నాం, మేము ఒకటిగా ఉన్నాం, మేము బీసీలమంతా ఐక్యంగానే ఉన్నాం. బీసీ గలాన్ని ఎత్తుకొని రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రమే కాకుండా మొత్తం మీద రాష్ట్రాన్ని, రాష్ట్ర రాజకీయాలని ఒక మలుపు, ఒకవైపు చూసేలా ఆయన చేస్తున్నాడు అంటూ మేధావులు అనుకుంటున్నారు. కేంద్ర మంత్రి గడ్కరీతో కేటీఆర్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వేటు తప్పదు అంటూ 12వ పేజీలోని వార్త. ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. యూజీసీ నూతన నిబంధనలు సమైక్య స్ఫూర్తికి విఘాతం. రాష్ట్రాల స్వయం ప్రతిపాదిని హక్కులను హరిస్తే ఊరుకోం. ఢిల్లీలో మీడియాతో కేటీఆర్, ధర్మేంద్ర ప్రధాన్ గడ్కరీతో భేటీ. మొత్తం మీద కేటీఆర్ మాత్రం ఆ 10 మందిని విడవం, ఆ 10 మందికి రాజీనామా చేసిపోవాలి అని గట్టి పట్టు మీద ఉన్నాడు. సరే, ఏది ఏమైనా ఏడదాకా సాగుతుందో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు.
జూన్ 1న ఎడ్సెట్, 11న పీసెట్ షెడ్యూల్ విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి అంటూ 14వ పేజీలోని వార్త ఇది. నాగయ్య మరణం ప్రభుత్వ హత్యే అంటూ 12వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.